వెంకటాచలం మండలం గుడ్లూరువారిపాలెం పంచాయతీ మొలకలపూడి గ్రామానికి చెందిన యువకుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు హత్యాయత్నం చేశారని, ఈ మేరకు ముత్తుకూరుకు చెందిన ఆరుగురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకుని ముత్తుకూరు, వెంకటాచలం పోలీస్ స్టేషన్లో ఉంచి అతి దారుణంగా కొట్టారు. వెంకటాచలం C I Subbarao, Muthukur S I Vishwanath Reddy, constable Suman తమ పిల్లలను తీసుకొచ్చి అకారణంగా కొట్టి హింసించారని బాధితుల కుటుంబ సభ్యులు ఆరోపించారు. గాయపడిన ఆరుగురిని వెంకటాచలం సామాజిక ఆరోగ్య కేంద్రానికి మెడికల్ చెకప్ కి పోలీసులు తీసుకుని రాగా యువకుల శరీరంపై లాఠీ దెబ్బలు, రక్తపు గాయాలు చూసి యువకుల తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. దళితులమైన మా మీద పోలీసులు జులుం ప్రదర్శిస్తున్నారంటూ బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రేట్ తిరుగు. ట్రా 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 తిరుగు. సార్ చేయండి సార్ మీరు. ఏ డ్రామా ట్రా తిరుగు తిరుగు.
నా పేరు రేష్వంత్. నేను National Human Rights Social Justice Commission district vice ప్రెసిడెంట్ని. And ఈరోజు ఏం జరిగిందంటే, మా పెదమ్మ మా పెదమ్మ అండ్ వాళ్ళ కొడుకు, ఇద్దరు కొడుకుల్ని ఒక దళితులు అని చెప్పిన కారణంతో, దళితులుగా పుట్టడం వాళ్ళు తప్పేం కాదు, సరేనా? దళితులుగా పుట్టినందుకు వాళ్ళని అణగదొక్కాలని చెప్పనని వేరే వాళ్ళు రెడ్డి గారులు అని చెప్పనని కానీ, నాయుడులు అని చెప్పనని కానీ, చౌదరులు అని చెప్పనని కానీ వీళ్ళందరూ కలిసి అనవసరంగా అక్రమ కేసులు పెట్టారు. ఈరోజు అక్రమ కేసులు పెట్టడంతో పాటు ఆ వీడియో తీసుకుని ఇట్లా ఒకసారి అదే వాళ్ళని కొట్టారా, కొట్టి చెయ్యితో పాటు ఇరుగుంది. చెయ్యితో పాటు ఇరుగుంటే రీ ఎగ్జామినేషన్, రీ మెడికల్ టెస్ట్ చేపించమంటే ఆ ఎస్ఐ గారు పి సుబ్బారావు గారు, వెంకటేశ్వర ఎస్ఐ గారు, ఎస్ఐ గారు, సిఐ గారు, సిఐ గారు సార్ ఏ రీ రీమెడికల్ టెస్ట్ చేపించమంటే చేపించలేదు. అతనికి అనుకూలంగా ఏం చేపించుకున్నాడంటే, అది కాదు సార్ దీని వరకేనని చెప్పనని చెప్పనని వేళ్ళు కొట్టుకోవడంలో చెయ్యి ఇరిగిందని చెప్పని రాపించుకున్నాడు. వాళ్ళని ఎవరైతే చెయ్యి ఇరిగిందో ఆ అబ్బాయిని అడిగితే ఖచ్చితంగా చెప్తాడు. ప్లస్ ఏంటంటే వాళ్ళ మీద కేసు అసలు కొట్టమని చెప్పిన చట్టంలో ఏ అధికారము ఏ చట్టము లేదు. ప్లస్ ఆల్సో నేను ఒక లాయర్గా నేను చెప్తున్నాను, చట్టంలో ఎక్కడా కొట్టమని చెప్పాలి. కొట్టడంతో కానీ కాకుండా చెయ్యించేసి వీపు మొత్తం చూస్తే వాతలు, కాళ్ళు మొత్తం చూస్తే వాతలు. ఒక అంటే ఒక సినిమా చూపిస్తారు చూసారా, జై భీమ్, జై భీమ్ సినిమా సినిమాలో వాళ్ళని కొడతారు చూసారా, అనగమాల పొర మాలనా కొడక అని చెప్పనని, ఆ విధం తీరులో మాలోళ్ళు అని చెప్పనని ఇట్లా కొట్టడము అమానుషం. దీన్ని వెంటనే ఎస్పీ గారు, జ్యుడిషియరీ అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు, జైలు
వీళ్ళు కేసు పెట్టారు, వీళ్ళు కేసు పెట్టారు. వాళ్ళ కేసు మాత్రం తీసుకోవాలా. ఏ నుంచి తీసుకుపోయి ముత్తుకూరు ఎస్ఐ సుమ్మని తీసుకొచ్చి పక్క ప్లాన్తో పిల్లకాయలు నలుగురిని బాగా కొట్టి ముత్తుకూరు లేని ఆరు మందిని కొట్టి వెంకటేచలం నుంచి ముత్తుకూరు నుంచి వెంకటేచలం తీసుకొచ్చి వెంకటేచలం సీఏ తీసుకొచ్చి వదిలిపెట్టేసిపోయారు. వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఏం ఏమి దెబ్బలేం లేవు, వీళ్ళకి మాత్రం పక్క చెయ్యి కూడా ఇరిగిపోయింది పిల్లలకి. ఏదో ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం నాయన.
Constable
Muthukuru S I, Muthukuru constable.
ఏం సిఐ ఏం చేయాలి మిమ్మల్ని? సిఐ
C I నిన్న సిఐ ఇంటి వాడికి వచ్చి అడిగితే మీరందరినీ ఎత్తి లోపలేసేస్తాను బయటికి పోండి అని చెప్పాడు.
మీరు మాలోళ్ళని ఎత్తి లోపలేస్తాము అని చెప్పాడు.
లోపలేస్తామని చెప్పాడు అడిగి.
అంటే మాలో అంటే తక్కువగా మాట్లాడుతున్నారు.
అంతే, మాలోళ్ళని ఎత్తి లోపలేస్తాడు. ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి, కానిస్టేబుల్ సుమను కలిసి మా పిల్లల్ని కొట్టి తీసుకొచ్చి వాళ్ళ వెహికల్లో వెంకటాచలం స్టేషన్ వేసారు. రాత్రి వరకు మాకు ఇన్ఫార్మ్ లేదు, పిల్లలు ఏమయ్యారో తెలీదు, మాకు అసలు ఏం చెప్పలేదు.
ఇందాక ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారమ్మా మిమ్మల్ని? ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారా?
ఆడోళ్ళని కూడా చూడట్లేదు అసలు పోలీసు వాళ్ళు. ఎక్కడ పోతే మాకు న్యాయం జరుగుతుంది? జరగాల్సిన న్యాయస్థానంలో న్యాయం జరిగినప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి? మీరు రెడ్లు రెడ్లు కాంప్రమైజ్ మా పిల్లల్ని ఆడుకుంటారా? మీకైతే పాత కష్టం మా పిల్లల్ని ఆడుకుంటారా? మా ఉద్యోగం, మా పిల్లల ఉద్యోగాలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏమైపోవాలి? మేము అడగలేమనే? మేము మాలమాదుకోలేమనే? మేము దళితులమనే? ఎందుకు మమ్మల్ని హింసిస్తున్నారు? ఇప్పుడు కోర్టు పెట్టాలంటున్నారు. వాళ్ళ ఒంటి మీద గాయాలు ఎట్లాగున్నాయి? లోపలికి ఎంటర్ కానియట్లేదు మమ్మల్ని. మమ్మల్ని కేసు కట్టి ఎఫ్ఐఆర్ కట్టి లోపల మొత్తాన్ని లోపలేమని చెప్తున్నాం. రావాలి, సుమన్ సస్పెండ్ అవ్వాలి, ముత్తుకూరు విశ్వనాథ్ రెడ్డి సస్పెండ్ అవ్వాలి, వెంకటేశ్వర సిఐ సుబ్బారావు గారు సస్పెండ్ అవ్వాలి.